Hello friends, welcome to my channel VANAJA CREATIONS. వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి మర్చిపోకుండా. Thank you. చూడండి, ఇది ఎర్లీ మార్నింగ్ సిక్స్ టెన్కి తీసిన వీడియో. మార్నింగ్ దూరంగా కనిపిస్తుందా? మ- మంచు పడినట్లుగా కనిపిస్తుంది కదా. ఇంకా డిసెంబర్ ఎండింగ్లో అయితే సూపర్గా ఉంటుంది. అప్పుడు మళ్ళీ ఒకసారి వీడియో తీసి మీకు అప్లోడ్ చేస్తాను. పొగ మంచు చూడండి చుట్టూ ఎంత బాగుందో, పొలాల చుట్టూ. పంట చేతికి వచ్చిందండి, పొలాలు ఇంకా కోసేస్తారు వరి. చాలా అంటే చాలా ప్లెజెంట్గా ఉంది వెదర్. ఎర్లీ మార్నింగ్ చాలా బాగుంటుంది. దూరంగా చూడండి పొగ మంచులాగా ఎంత క్లియర్గా కనిపిస్తుందో. చూడండి మంచులో చెట్లు ఎంత బాగుందో కదా ఈ దృశ్యం. చాలా బాగా నచ్చింది, అందుకే తీశాను వీడియో. ఇదేమో కుందనవనం పార్క్ అండి, మంచిర్యాలకి వెళ్ళే రూట్లో ఉంటుంది. ఇదైతే ఆసమ్ ఉంటుంది. ఇంకా చూడండి కొండలు, ఆ మబ్బులు ఎంత అంటే ఎంత బాగుందో. మీరు అక్కడికి వెళ్ళి ఎక్స్పీరియన్స్ చేస్తేనే తెలుస్తుంది. చాలా అంటే చాలా నచ్చింది. మొత్తం గ్రీనరీ, చుట్టూ అన్ని హిల్స్ ఉన్నాయి, చెట్లు ఎక్కువగా ఉన్నాయి, సూపర్ చల్లగా గాలి వస్తుంది. ఇక్కడ మా బాబు ఆ పార్క్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు అన్నమాట. కాకపోతే గాలి విపరీతంగా రావడం వల్ల ఏం రికార్డ్ అవ్వలేకపోయింది. ఇక చుట్టూ ఇలా ఉంది, అలా ఉంది, హిల్స్ ఉన్నాయి అని చెప్పేసి చెప్తున్నాడు. పార్క్ అయితే చాలా బాగుందండి. ప్లే ప్లే పిల్లలు ఆడుకునే ప్లే గ్రౌండ్ అనేది ఇంకొంచెం ముందుంది. అక్కడ ప్లేకి జారుడు బల్ల, అన్ని మామూలు పార్క్స్లో ఏమేమి ఉంటాయో అవన్నీ ఉన్నాయి. కాకపోతే అది ఇంకా స్టార్టింగ్లో ఉంటుంది. కొంచెం లోపలికి వస్తే ఇలా ఉంటుంది అన్నమాట. మనకి ఇది మెయిన్ రోడ్కే ఉంటుందండి కుందనవనం అని పార్క్ బోర్డు కనిపిస్తుంది క్లియర్గా మనకి. లోపలైతే సూపర్ అడవిలాగా ఉంది. ఎంత గాలి వస్తుందంటే మేము రైనీ సీజన్లో వెళ్ళాము. వీడియో మొత్తం చూసినందుకు ధన్యవాదాలు. Thank you for watching. Have a great day. Bye bye. Take care.